నమస్తే, నేను మీ Janam tv Shankar. ఈరోజు ఒక స్పెషల్ కారల్ మార్క్స్ జయంతి. కారల్ మార్క్స్ అసలు పేరు కార్ల్ హెన్రిక్ మార్క్స్. 1818 మే 5 రోజున జన్మించిండు కారల్ మార్క్స్. 1883 మార్చి 14న చనిపోయాడు. ఈయన ఒక జర్మన్ శాస్త్రవేత్త, తత్వవేత్త, ఆర్థికవేత్త, సామాజికవేత్త, పాత్రికేయుడు, విప్లవకారుడు, అన్నింటికి మించి కార్మిక పక్షపాతి అని అందరికీ తెలిసిందే. 9 మందిలో సంతానంలో ఇతడు పెద్దవాడు కారల్ మార్క్స్. 1848లో కమ్యూనిస్ట్ మేనిఫెస్టోను ఎంగెల్స్ తో కలిసి రచించాడు. 1867 నుంచి 1894 వరకు 3 భాగాలుగా దాస్ క్యాపిటల్ ను రచించాడు. ఈ దాస్ క్యాపిటల్ లో మూలధన వ్యవస్థపై చాలా లోతైనటువంటి చర్చను మనకు అందించిన వ్యక్తి కారల్ మార్క్స్. కార్మిక వర్గం పెట్టుబడిదారు వ్యవస్థను కూలదోసి సామాజిక ఆర్థిక విముక్తి తీసుకువస్తుందని చాలా బాగా నమ్మిన వ్యక్తి కారల్ మార్క్స్. మానవ చరిత్ర తీసుకుంటే ఈ చరిత్రలో చాలా మంది ప్రభావశీలులైనటువంటి వ్యక్తులు ఉన్నారు. దాంట్లో మేటైన ప్రభావశీలులు కలిగినటువంటి వ్యక్తి కారల్ మార్క్స్ గా మనం చెప్పొచ్చు. ఇప్పటికీ కారల్ మార్క్స్ సిద్ధాంతాలను చాలా మంది అభిమానిస్తుంటారు, చాలా మంది ఫాలో అవుతుంటారు. దాంట్లో ముఖ్యంగా రాజకీయ పార్టీలు, మేధావులు, కళాకారులు, కార్మిక సంఘాలు, మార్క్స్ సిద్ధాంతం ప్రకారం నడిచేటువంటి స్వచ్ఛంద సంస్థలు కూడా ఉన్నాయి. మార్క్స్ ప్రకారం సమాజం 2 రకాలు. ఒకటి పెట్టుబడిదారు వ్యవస్థ, 2 కార్మిక వ్యవస్థ. ఈ కార్మిక వ్యవస్థ సంపదను సృష్టిస్తుంటే ఏమి సంపదను సృష్టించలేని ఈ పెట్టుబడిదారులు దోచుకుపోతున్నారు. ధనికులు, పేదవారు. ధనికులు ఎవరు? ఈ పెట్టుబడిదారులే ధనికులు, కార్మికులే పేదవారు. ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నంత కార్మికులే, దోచుకుపోతున్నంత పెట్టుబడిదారు వ్యవస్థే. కాబట్టి ఈ ప్రపంచంలో కార్మికులు ఎప్పుడు బాగుపడతారో ఈ సమాజం అప్పుడు బాగుపడుతుందని నమ్మిన వ్యక్తి కారల్ మార్క్స్. ఇక మతం పట్ల మతం అనేది ఒక పెద్ద తప్పు అని చెప్పిన వ్యక్తి కారల్ మార్క్స్. ఇంకా ఏం చెప్పిండు కారల్ మార్క్స్ అంటే, శ్రమతో పుట్టిన సంపద శ్రమతోనే పుట్టింది యంత్రం, అన్నింటికీ మూలం శ్రమనే. ఈ శ్రామిక వర్గం బాగుపడితేనే సమాజం బాగుపడుతుంది. శ్రామిక వర్గం చైతన్యం కావాలి, శ్రామిక వర్గం డబ్బున్న వారిగా కావాలి, పెట్టుబడిదారు వ్యవస్థను నాశనం చేయాలి అని కోరుకున్న వ్యక్తి కారల్ మార్క్స్. మనుషులు చరిత్రను సృష్టిస్తారు, అయితే అది తాము కోరుకున్న పరిస్థితుల ప్రకారమే సృష్టిస్తారు, తమ ఇష్టానుసారంగా సృష్టించలేరు. గతం నుండి సంక్రమించిన తమకు తారసపడిన పరిస్థితులకు అనుగుణంగానే చరిత్రను సృష్టిస్తారని కారల్ మార్క్స్ నమ్మిండు. ఇక కమ్యూనిస్ట్ పార్టీలు, కార్మిక సంఘాలు ర్యాలీలు, బహిరంగ సభలు నిర్వహించినప్పుడు ఒక స్లోగన్ ఇస్తుంటారు. ఆ స్లోగన్ ఏంటంటే, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న స్లోగన్ను ఇచ్చింది ఈ కారల్ మార్క్సే. సమాజం ఎంత అభివృద్ధి చెందిందో తెలియాలంటే సమాజంలో మహిళ ఏ స్థానంలో ఉందో చూస్తే ఆ సమాజం అభివృద్ధి చెందిందా చెందలేదా తెలుసుకోవచ్చని కారల్ మార్క్స్ చాలా క్షుణ్ణంగా వివరించిండు. మొత్తం మీద కారల్ మార్క్స్ పుట్టి వందల ఏళ్ళు గడిచినప్పటికీ ఇప్పటికీ తన సిద్ధాంతాల్ని, తన భావాల్ని ఇప్పటికీ చాలా మంది అభిమానిస్తుంటారు, ఫాలో అవుతుంటారు. అంటే ఎంత గొప్పగా ఆయన రచనలు రచించిండో చూడండి. దాస్ క్యాపిటల్ రచించిండు, అట్లాగే కమ్యూనిస్ట్ మేనిఫెస్టోను రచించిండు, ఈ సమాజానికి అందించిండు. అట్లాంటి మహా గొప్ప వ్యక్తి జయంతి మే 5వ తేదీన మీకు ఈ స్పెషల్ స్టోరీలో.